సమయానికి బస్సులు లేక విద్యార్థులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్న కొద్దిపాటి బస్సులలో ప్రయాణికులు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని ఫుట్పాత్ పై ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి వికారాబాద్ జిల్లా తాండూరు బస్ డిపోలో నెలకొంది. తాండూరు డిపో నుంచి మేడారం జాతర వరకు ప్రత్యేకంగా 46 బస్సులు పంపించడంతో ఇక్కడున్న ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. గురువారం సాయంత్రం తాండూరు డిపో నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సరిపోని బస్సులతో సమయానికి రాక ఫుట్పాత్ పై ప్రయాణం చేశారు. దీంతో విద్యార్థులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ప్రయాణం చేయాలంటే భయంగా ఉందని ప్రభుత్వ అధికారులు ఇకనైనా సమయానికి బస్సులు నడపాలని, ఉన్న బస్సులను ప్రయాణికుల కోసం కేటాయించాలని అన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.